హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మల్లిక్ ఎంవీకే. మానుకోట ఘటనలో ఉద్యమకారులపై రాళ్లు రువ్వి జిప్పిప్పు చూయించి రక్తం కన్న చూసిన పాడి కౌశిక్ రెడ్డికి ఎమ్మెల్సీ చీపు విప్పించి ఉద్యమకారులను అవమానపరిచిన సంగతి తెలిసిందే. హుజురాబాద్లో ఎగిర్చిన భూతంలాగా వదిలిపెట్టి ఈటల రాజేందర్ గారిని ఇష్టం ఉన్నట్టు గాయగత్తర లేపని చెప్పి ఇష్టం ఉన్నట్టు అజ్జయ్ అని ప్రవర్తన చేయి, నేను ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా అని చెప్పి చెప్పినట్టుగా ఉంది. ఇష్టం ఉన్నట్టు చేసుకుంటూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మీడియాని కూడా నిన్న జరిగిన సంఘటన జిఎస్ఆర్ టీవీ అజయ్ని కానీ ఆ ఓనర్ శివరామరెడ్డి గారు కానీ వాళ్ళపై ఇష్టం ఉన్నట్టు ఇష్టారీతిలో బూతులు తిడుతూ ఇక ఆ నుండి రౌతి వరకు తిడుతూ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడిన సంగతి, ఆ ఆడియో లీక్ అయిన సంగతి తెలిసిందే. ఏం నీకు ఆడలు లేరా నీ ఇంట్లో? ఓ నీ తిట్టేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి కదా, నువ్వన్నా ఉద్యమకారుడివా తోపుగాడివా? నీకేం పనే ముదిరాజుల గురించి మాట్లాడుతున్నావు? ఎవడివిరా నువ్వు ముదిరాజుల గురించి మాట్లాడడానికి? నీది వచ్చి చేయాలనా బిడ్డ? ముదిరాజులు తలుచుకుంటే భూస్థాపితం అయిపోతుంది, ప్రభుత్వమే భూస్థాపితం అయిపోతుంది. అత్యధిక ఓట్లు కలిగిన జనాభా కలిగిన ముదిరాజులతో పెట్టుకుంటారు బిడ్డ నువ్వు. ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా ఈ ఇట్లాంటి సంఘటనలు అన్నిటికీ కేసీఆర్, కేటీఆర్, పోలీస్ వ్యవస్థ కూడా ఖచ్చితంగా చేయాలి. ఉన్నతాధికారికి ఫోన్ చేస్తే కౌశిక్ రెడ్డితో మాట్లాడుకో అని చెప్తారా? ఇదా పోలీసింగ్? ఇదా లా అండ్ ఆర్డర్ అంటే? ఎటు పోతాది? ముదిరాజులు ఏం చేసిర్రు నిన్ను? ముదిరాజులు నీ దగ్గరకు వచ్చామని చేసిర్రా? క్యాస్ట్ బట్టి తిట్టుడు ఎక్కడిదిరా నువ్వు? ఎవరిని తిడతావురా? నీకెంత బలుపురా నీకు ముదిరాజు క్యాస్ట్ని పెట్టి అనడానికి? సిగ్గులేని ఉద్యమకారులు నీ చుట్టూ తిరుగుతాను చూడు. ఒక్కసారి వాళ్ళు ఆత్మస్మరణ చేసుకోవాలి. ఏంది ఒక ఉద్యమంలో ఎవరికి భయపడలే. అయ్యోనివా నువ్వు, అవ్వోనివా, తెలంగాణకు సొంత పాలోనివా అని వాడుకున్నాం. ఎవ్వరికి భయపడకుండా వీడెవ్వడు, వీడు ఉద్యమం చేసినోడా? కులాలను పెట్టి ఎట్లా తిడతావురా నువ్వు? నీకేం పని? తస్మాత్ జాగ్రత్త. ఒళ్ళు పోలీసు నీకు సెక్యూరిటీ లేకుండా బయటికి రా, నీ బల్బు అంతా తీసి మొత్తం ఉరికించి కొడతారు. ఉద్యమకారులారా, ఈటల రాజేందర్ అన్న పేరు చెప్పుకొని గెలిచి మీరు గల్లీ లీడర్లు ఒక స్థాయికి తీసుకొస్తే మీరు ఆయన తిడుతుంటే ఏం చేస్తున్నారు? మీకు పదవులు కావాలనా? చస్తావు రేపు గుండెపోటు వచ్చి ఏం చేస్తావు? ఈ పదవి తీసుకుపోతుందా? మంచితనం తీసుకుపోతుందా? ఈటల రాజేందర్ గాడు అట. ఒరే సన్యాసి, నిజంగా నీకు గాడే.
ఆయన దేవుళ్ళు అంటాడా నీకు? ఆయన భిక్ష వల్ల వచ్చినాయి నీకు పదవులు, ఎమ్మెల్సీ కానీ నీ చీపు విప్పు కానీ. ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి, ఎమ్మెల్సీ అనే పొజిషన్లో ఉండి, పెద్దల సభలో ఉండి ఇంత నీచంగా మామూలు రోడ్ రోడ్స్ మాట్లాడుకునే మాటలు అగ్లీగా, దరిద్రంగా, రోగ్. సమాజం మొత్తం చూస్తాను, తెలంగాణ సమాజం మీ అకృత్యాలు ఆరకలు. దశాబ్ది ఉత్సవాలట, ఏం బీకిరానే, ఏం బొడిసిర్రు దశాబ్ది ఉత్సవాలు చేస్తున్నారు? ఎవరికి న్యాయం జరిగింది? ఏ వర్గానికి న్యాయం జరిగింది? హత్యలు ఇట్లాంటి అవన్నీ చేసుకుంటా, హత్యలు అందరినీ భయభ్రాంతులకు గురి చేసుకుంటా, ఇదేనా అభివృద్ధి అంటే? దశాబ్ది అభివృద్ధి ఇందుకోసమైనా తెలంగాణ కోసం పోరాడింది? తస్మాత్ జాగ్రత్త, బట్టలిప్పి నిల్చోబెడతారు రోడ్డు మీద మిమ్మల్ని.